హలో అండి, అందరికీ నమస్కారము. ఈరోజు లక్ష్యం గురించి చెప్పుకుందామండి. ప్రతి మనిషికి కూడా జీవితంలో ఒక లక్ష్యం అనేది ఉండాలండి. తను ఏదో ఒక లక్ష్యాన్ని ఉద్దేశించుకొని దానికోసం లక్ష్యసాధన కోసం కష్టపడుతూ ఉంటే, ఈ పని నేను చేయలేకపోయాను, ఈ పని నాతోటి కాలేదు అని చెప్పి ఎంత మాత్రం అనుకోదండి అనుకోవద్దండి. మనము దాన్ని పదే పదే చేస్తూ ఉంటే మనకి ఆ పని సక్సెస్ అనేది వస్తుంటుందన్నమాట. Try and try again until you succeed అనేది కూడా మనకి సామెత ఉంది కదా. అదే విధ విధంగా మనం ప్రయత్నం చేస్తూ ఉంటే మనం తప్పకుండా విజయాన్ని సాధించగలుగుతామండి. దీనికి సంబంధించినటువంటి వివేకానందుడు చెప్పినటువంటి ఒక చిన్న కథ ఉంది. ఆ కథ మీకు ఈరోజు చెప్తాను నేను. ఒక తితిపు పట్ట అనే పిట్ట అనేది ఒకటి ఉంటుందండి. అది చాలా చిన్న పిట్ట అనమాట. అయితే ఈ పిట్ట సముద్రపు ఒడ్డున కొంచెం మట్టిని తీసేసి దాంట్లో గుడ్లు పెడుతూ ఉంటుందన్నమాట. గుడ్లు పెట్టినప్పుడు ఈ సముద్రపు అలలకి ఆ గుడ్లు ఎప్పుడు కూడా కొట్టుకొని వెళ్ళిపోతూ ఉంటాయి. అయితే ఎప్పుడు అది అట్లా గుడ్డు పెడుతూ ఉంటుంది. ఈ అలలకి వచ్చినప్పుడల్లా ఆ గుడ్లు సముద్రంలో కలిసిపోతూ ఉంటాయి అన్నమాట. అయితే ఈ పిట్ట తన స్థానాన్ని మార్చుకుందామని చెప్పి ఎప్పుడు అనుకోదు. అనుకోకుండా సముద్రం మీద కోపాన్ని తెచ్చుకుంటుంది అనమాట. ఈ సముద్రుడు ఎందుకు నా గుడ్లను ఊరికే తెరలో కలుపుకుంటున్నాడు అని సముద్రం మీద కోపం వచ్చి ఏం చేస్తుందంటే, రోజు వెళ్ళి సముద్రపు నీటితోటి తన పిట్ట తన రెక్కలను తడుపుకొని, మళ్ళీ ఇసుకలోకి వచ్చి ఆ ఇసుకలతోటి రెక్క తడుపుకొని, రెక్క నింపుకొని తన తీసుకెళ్ళి దాన్ని సముద్రంలో వదిలిపెడుతూ ఉంటుంది అనమాట. అంటే ఈ పక్షి ఏమనుకుంటుందంటే, రోజు ఈ విధంగా నేను ఇసుక తీసుకెళ్ళి సముద్రంలో పడేస్తుండడం వలన సముద్రాన్ని ఇసుకతోటి నింపివేయగలుగుతాను అనుకుంటుంది అనమాట. అని దాని ప్రయత్నం అది చేస్తూ ఉంటుంది. అయితే రోజు ఈ పక్షి ఇట్లా చేస్తూ ఉండేసరికి దీని జాతి పక్షులన్నీ కూడా చూసి ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని అడుగుతాయి అనమాట. ఇప్పుడు ఈ పక్షి ఏం చెప్తుందంటే, సముద్రాన్ని ఇసుకతోటి నింపేద్దామని చేస్తున్నాను అంటుందన్నమాట. అయితే ఈ పక్షులన్నీ కూడా నవ్వుకుంటాయి అనమాట. నవ్వుకొని నువ్వు చేసే పనికి ఏమన్నా అర్థం ఉందా, ఎందుకు ఇట్లా చేస్తున్నావు అని. అయితే లేదు, నా ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పి అంటుంది అనమాట ఈ పక్షి. అని రోజు ఇట్లానే చేస్తూ ఉంటుంది. ఈ పక్షులన్నీ కూడా ఈ పక్షి యొక్క కార్యదీక్షతను చూసి వాటి దానికి అన్నీ కూడా సపోర్ట్ చేద్దాం అనుకుంటాయి అనమాట. అనుకొని ఈ పక్షులన్నీ కూడా దీంతో పాటు అదే విధంగా చేస్తూ ఉంటాయి. అయితే మిగతా పక్షులు, ఈ పక్షి జాతికి చెందినటువంటి పక్షులన్నీ కూడా ఇదే విధంగా వీటికి సపోర్ట్ చేస్తూ ఉంటాయి అన్నమాట. ఇవి ఇంత కఠినమైన కార్యదీక్షతోటి చేస్తున్నాయి కాబట్టి వీటికి మనం కూడా సహాయం చేద్దామని పక్షి జాతి జాతి మొత్తం కూడా వాటికి సహాయం చేస్తూ ఉంటుంది అనమాట. అయితే పక్షి రాజు అయినటువంటి గరుత్మంతుడు చూస్తుందన్నమాట. చూసి అరే ఇవి ఏం చేస్తున్నాయి అని వచ్చి చూసి ఏంటి అని అడిగేసరికి ఇట్లా సంగతి అని చెప్తాయి అనమాట. చెప్పేసరికి ఇది కూడా పక్షి జాతికి చెందినటువంటిది కాబట్టి నేను కూడా మీకు సహాయం చేస్తానని చెప్పి ఆ గరుత్మంతుడు కొండలను పగలగొట్టి ఆ రా బండల బండలు తీసుకొచ్చి సముద్రంలో కలుపుతూ ఉంటుందన్నమాట. కలుపుతుండేసరికి ఇది చూసి విష్ణుమూర్తి కొంచెం ఆందోళన చెందుతాడు. చెంది ఏంటి ఇదంతా అని చెప్పి ఎందుకు చేస్తున్నావు ఇట్లా అని చెప్పని అడిగేసరికి ఈ పిట్ట యొక్క గుడ్లను ఇట్లా తీసుకెళ్ళి సముద్రుడు తన గర్భంలో కడుక్కుంటున్నాడు, అందుకని చెప్పి సముద్రాన్ని మేము మట్టితోటి ఇసుకతోటి రాళ్లతోటి నింపేద్దాం అనుకుంటున్నాము అని చెప్పి చెప్తాయి అనమాట. చెప్పేసరికి అప్పుడు విష్ణుమూర్తి ఏం చేస్తాడు, సముద్రుడితోటి మాట్లాడతాడనమాట. మాట్లాడి ఇది చాలా ఇట్లా ఇట్లా చేయడం వలన మనము చాలా అనర్థాలను ఎదుర్కోవాల్సి వస్తుంటుంది, కాబట్టి మనం ఏం చేద్దామంటే సముద్రుడితోటి ఒక ఒప్పందానికి వద్దాము, వచ్చి సముద్రుడిని మాట్లాడింపచేసి దాని పిట్ట యొక్క గుడ్లను దానికి ఇచ్చేసేటట్టు మాట్లాడతారనమాట. మాట్లాడి ఆ పిట్ట యొక్క గుడ్లను ఆ పిట్టకి ఇచ్చేసేసి ఆ పిట్టని ఇక తన స్థానాన్ని మార్చుకోమని చెప్పి, స్థావరాన్ని మార్చుకోమని చెప్పి ఆ పిట్టకి చెప్పడం జరుగుతుందనమాట. అంటే ఇది ఎంత కార్య కార్యదీక్షతతోటి తన పనిని చేపట్టింది అంటే ఈ పనిని నేను చేయగలను అనేటువంటి గట్టి పట్టుదల ఆ పిట్టకు ఉండడం వలన దానికి అన్నీ తన జాతి జాతి సహకరించింది. సహకరించి దానికి ఆ పని చేయడానికి ముందుకు వచ్చినాయి అనమాట. అంటే మనకి కూడా ఏదైనా ఒక పని చేయాలి అనుకున్నప్పుడు ఈ పని నేను చెయ్యగలను అని గట్టి ఆత్మవిశ్వాసం కనుక మనం మనకు ఉన్నట్టయితే ఆ పని మనం చేయగలుగుతాం. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు టెన్త్ క్లాస్లో ఫెయిల్ అయ్యామని, ఇంటర్మీడియట్లో ఫెయిల్ అయ్యామని, సరిగ్గా మార్కులు రాలేదని, వాళ్ళు అనుకున్న ఉద్యోగాలు రాలేదని చాలామంది బాధపడుతూ తమ జీవితాలని అంతం చేసుకునే పరిస్థితులు వస్తున్నాయండి. ఇట్లా ఎప్పుడు కూడా చేయొద్దు. ఇవాళ కాకపోతే రేపు చేస్తాం. ఇప్పుడు అంత చిన్న పక్షి తన మీద నమ్మకంతో ఎంత కార్యదీక్షతను తన నెత్తినకెత్తుకుంది చూడండి. అటువంటిది మనము తెలివి ధైర్యము అన్నీ ఉన్న వాళ్ళము ఒకసారి ఒక పని చేయలేకపోతే దాన్ని ఎందుకు మళ్ళీ మనం పదే పదే చేసి ఆ పనిని మనం ఎందుకు సాధించుకోలేకపోతాము? కాబట్టి అందరూ కూడా మనోధైర్యంతో ఒక లక్ష్యాన్ని పెట్టుకొని ఆ లక్ష్యసాధన కోసం ప్రయత్నం మీద ప్రయత్నం చేస్తూ ఉంటే ఫలితం అనేది మనకి తప్పకుండా వస్తుందని చెప్పి అందరికీ సవినయంగా తెలియజేస్తూ దీన్ని అందరూ కూడా మనసులో పెట్టుకోవాలని కోరుకుంటున్నానండి. Thank you అండి.